భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షుడు మిద్దెల జితేందర్ మరియు G H M C four leader corporator Daripalli Rajasekhara Reddy ఆధ్వర్యంలో సరూర్ నగర్ మినీ ట్యాంక్ బండ్ నుంచి ఎల్బీ నగర్ వరకు భారీ ఎత్తున ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. రాజ్యాంగాన్ని మారుస్తామంటున్న బీజేపీ ప్రభుత్వాన్ని, మోడీని ఇంటికి పంపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని మిద్దెల జితేందర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, సేవాదళ కార్యకర్తలు, దళిత సంఘాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పురస్కరించుకొని సోదరుడు ఒక మంచి కార్యక్రమాన్ని ఎల్బీ నగర్ లింగోజిగూడ కార్పొరేటర్ ఏరియాలో ఉన్నటువంటి రాజశేఖర్ చేయడం అనేది చాలా హర్షణీయమైనది. బాబాసాహెబ్ విషయానికి వస్తే పద్దెనిమిది వందల తొంభై ఒకటి మధ్యప్రదేశ్లో జన్మించి
హలో, దయచేసి ఫ్లాగ్ బాయ్స్ అందరికీ రావాలి.
బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలలో జన్మించినటువంటి ఆ రోజు అనేక మరి ఆయన అంటరానితనంతో అనేక రకాల ఇబ్బందులు పడ్డాడు.
ఫ్లాగ్ బాయ్స్ ఎక్కడ ఉన్నారు? పన్నెండు మంది పన్నెండు మంది నిల్చోండి మీరు.
మరి ఆయన మరి అనేక రకాల సమస్యలు ఎదుర్కొని మరి విద్యా విద్యాభ్యాసం పూర్తి చేసుకొని భారత రాజ్యాంగంలో ప్రముఖమైనటువంటి పాత్ర వహించినటువంటి అంబేద్కర్ గారిని ఆ రోజు స్త్రీలు పురుషులతో సమానం అన్నట్టుగా ఆ రోజు ఆ రోజే మొదలుపెట్టి.
జన్మదినం పురస్కరించుకొని రాజ్యాంగాన్ని రక్షించాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినాన్ని అతి పెద్ద జులూసు ఎల్బీనగర్ ప్రాంతంలో లింగోజిగూడ డివిజన్ సంబంధించిన అందరం కలిసి కాన్స్టిట్యున్సీలో ఉన్న అందరి సహకారంతో ఈ రోజు.
ర్యాలీ నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని Lingojiguda division corporator G H M C floor leader అయినటువంటి దర్పల్లి రాజశేఖర్ అన్న గారి ఆధ్వర్యంలో నిజంగా మీరు ఎస్సీ వాళ్ళ కోసం ఏదైతే ప్రధాని మోడీ ఏదైతే హామీలు ఇచ్చిపోయిందో, మొసలి కన్నీరు కార్చిన మందకృష్ణ మాదిగ నేను చెప్తున్నా, ఈ రోజు బీజేపీ దగ్గర తాకట్టు పడ్డావు నువ్వు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.